హరిహర వీరమల్లు ట్రైలర్తో ఇండస్ట్రీ మొత్తం నీ వైపు చూసేలా చేశావు పవన్ అన్న అంటూ ట్రైలర్పై సంచలన వ్యాఖ్యలు చేశారు నేచురల్ స్టార్ నాని. నాని చేసిన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో అంతటా వైరల్గా మారుతున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియన్ చిత్రం హరిహర వీరమల్లు. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొంటున్న సంగతి తెలిసిందే. జూలై 24న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సందర్భంగా మేకర్స్ ఈ సినిమా యొక్క ట్రైలర్ను విడుదల చేసింది. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తుండగా బాబీ డియోల్, నాజర్, అనుపమ్ ఖేర్ తదితరులు కీలక పాత్రలో పోషిస్తున్నారు. ఈ సినిమాకు జ్యోతికృష్ణతో పాటు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించగా ఏ దయాకర్ రావు నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ, తోటతరణి ప్రొడక్షన్ డిజైనర్గా వ్యవహరించారు. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఆ దేశ శ్రమ బాదిష పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అన్న డైలాగుతో ఈ యొక్క ట్రైలర్ మొదలవుతుంది. ట్రైలర్ చూస్తుంటే 17వ శతాబ్దపు మొఘలు సామ్రాజ్యం ఔరంగజేబు కాలం నేపథ్యంలో తెరకెక్కించిన సినిమాలా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఇందులో వీరమల్లు అనే యోధుడు పాత్రలో కనిపించబోతున్నాడు. ఈ సినిమా యొక్క ట్రైలర్లో పవన్ కళ్యాణ్ చూపించిన తీరు మాత్రం హైలైట్ అనే చెప్పాలి. విజువల్స్ చాలా గ్రాండియర్గా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. పవన్ చేస్తున్న యాక్షన్ సీన్స్కి అయితే ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారనే చెప్పుకోవాలి. ఈ యొక్క ట్రైలర్ చూసి చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ట్రైలర్ అంతా ఓకే అయితే ఎంఎం కీరవాణి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్భుతమనే చెప్పాలి. పీరియాడికల్ యాక్షన్ సినిమాలకు కీరవాణి ఎలాంటి మ్యూజిక్ అందిస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ క్రమంలోనే హరిహర వీరమల్లు ట్రైలర్లో న్యాచురల్ స్టార్ నాని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. హరిహర వీరమల్లు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. పవన్ కళ్యాణ్ అన్నని స్క్రీన్ ప్రజెన్స్ చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. వింటేజ్ పవన్ కళ్యాణ్ని చూశాను. జూలై 24న పైసా వసూలు సినిమా ఇది. ఎక్స్ట్రాడినరీ ట్రైలర్ కట్ అంటూ నాని చెప్పుకొచ్చారు. ఒక్క ట్రైలర్తో ఇండస్ట్రీ మొత్తం నీ వైపు చూసేలా చేశావు పవన్ అన్న అంటూ natural star Nani sensational comment చేశారు. ప్రస్తుతం దానికి సంబంధించిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.